వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి. నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి, నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి, స్వర్గధామానికి నీవు సరైన మార్గము చూపగలవు. స్వర్గధామానికి నీవు సరైన మార్గము చూపగలవు. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా ఆయన తన ద్వితీయ కుమారుని విశ్వాసముంచు నశింపక నిత్య ఆయన నిరపేక్షముగా దైవభక్తిని ఉంచి. 15. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడై ఆత్మ విషయమై నీతిమంతుడని తీర్పు పొందెను. దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో స్తుతింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోలోకమునకు. ఐదో అధ్యాయం.
రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం తన సొంత కుమారుడు అనుగ్రహించుటకు వెనుక తీయక అందరి కొరకు ఆయన అప్పగించెను. ఆయనతో పాటు సమస్తం మనకందరికీ చివరిగా యెషయా ప్రవచనం 9వ అధ్యాయం 9వ అధ్యాయం 15. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారము ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. రెండు వాక్యములు ప్రార్థన చేసుకుందాం.
శత్రు కార్యమంతటిని బంధిస్తూ వాని బలమంతటిపై మీ రక్తాన్ని ప్రోక్షిస్తూ మీ యొక్క జయం అనుగ్రహించండి. ఈ పరిచర్య ద్వారా కొందరైనా ఒక్కరైనా రక్షణ మారుమనసు పొందడానికి, నిజదేవుని తెలుసుకోవడానికి సహాయం చేయండి. వచ్చిన మా ప్రియులందరిని బట్టి వందనాలు. ఇంకా కొందరు పిలువబడుతూ వచ్చినారు. ఆయా స్థలాల నుంచి వస్తున్న వారిని కూడా దయచూపి వారిని దర్శించమని, దేవా వారి వారి భాగాల వరకు అనుగ్రహించి మీకు మహిమ తెచ్చుకుంటున్నామని కోరుతూ ఘనత మహిమ స్తుతి ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి వాక్య సమయం అప్పుడు అటు ఇటు తిరగొద్దు, మాట్లాడొద్దు, తర్వాత ఫోన్లు చూడొద్దు. ప్రభు మనతో మాట్లాడేంతసేపు మనం మౌనంగా వింటే శ్రేష్టమైన సంగతులు మనం తెలుసుకోగలుగుతాం. ఎందుకంటే ఇది దేవుని సమయం. మన సమయం ఇప్పటి వరకు మనము ఉపయోగించుకున్నాం. దేవుడే అభిషేకించి మాట్లాడే సమయం కాబట్టి ఈ సమయాన్ని దేవుడు మాట్లాడుతుండగా మనం వింటే మనకెంతో మేలు కలిగింది. కాబట్టి మిమ్మల్ని అందరినీ సవినయంగా మనవి చేసుకుంటున్నాం. శ్రద్ధగా ఆలకించండి. మరి దేవుడు మీతో మాట్లాడే విషయాలను కూడా వాటి విషయమై జాగ్రత్త వహించండి. మంచిది. మనం చదివినటువంటి ఈ యొక్క వాక్య భాగాలన్నీ దేవుడు మన కొరకు దీవించునుగాక. ప్రపంచమంతటా నేడు మరి యేసుక్రీస్తు వారి యొక్క నామస్మరణ అనేది వినిపిస్తూ ఉంది. 200 దేశాల్లో ప్రపంచమంతటా జరుగుతున్నటువంటి ఒక జన్మదినోత్సవము అని చెప్పాలి. మన భాషలో అయితే పండుగ అంటున్నాము, కానీ మరి అది క్రీస్తు యొక్క జన్మదినము. దాన్నే క్రిస్మస్ అని పిలుస్తూ ఉంది బైబిల్. లోకము కూడా ఈ క్రీస్తు యొక్క జన్మను ఒక ఉత్సవముగా, ఒక పండుగగా జరుపుకోవటం అనేది ఒక అద్భుతమైనటువంటి సంగతి. ఎందుకంటే మనం చదివిన మొట్టమొదటి వాక్య భాగంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట ఈ బైబిల్ అంతటికి జీవము లాంటిదండి. సాధారణంగా ఈ లోకములో ప్రేమ అనేది ఒకప్పుడు చాలా విలువైనదిగా ఉండేది. అన్నదమ్ముల మధ్య ప్రేమ, అక్కచెల్లెల మధ్య ప్రేమ, బంధుమిత్రుల మధ్య ప్రేమ, భార్యాభర్తల మధ్య ప్రేమ, సమాజంలో ఒకరికొకరికి మధ్య ప్రేమ అనురాగాలు విరజిల్లి విరబూసినటువంటి దినాలు ఒకప్పుడు ఉన్నాయి. ఇప్పుడు గమనించినట్లయితే మనుషులందరికీ ఆ ప్రేమ అంటే అదేంటో అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఒకటే, ప్రేమ అంటే అవసరాన్ని బట్టి ఏమంటే వాడుకోవటము, వదిలేయటము. ప్రేమ అంటే ఇప్పుడు ఎలా ఉందంటే, ఓహో ఏదైనా అవసరం అంటే తెలతి, అక్కయ్య బాగున్నావా, అన్నయ్య బాగున్నారా, ఇంటికే కూడా రావట్లేదు ఏంటంటే మీరు కొంచెం అలా వచ్చి కాఫీ దాకా వెళ్ళిపోతే కాస్త మాకు కూడా తృప్తిగా ఉంటుంది. ఎందుకు కింద ఏదో ఫిట్టింగ్ పెడతారు అంటే మొత్తం మీద ఏదో మొత్తానికైతే అడగటానికి. సరే, ఇలా చూసినట్లయితే ఈ లోకంలో ధరలోనే ప్రేమలన్నీ కరిగిపోతున్నవి, చల్లారిపోతున్నవి, బైబిల్ భాష ప్రకారము కనుమరుగైపోతున్నవి. ఇలాంటి లోకానికి ఒక జీవము లాంటిది, జీవపు ఊట లాంటి మాట ఏంటంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎందుకంటే దేవుడు అనేవాడు శాశ్వతుడు. దేవుడు అనేవాడు ఎవరండి? శాశ్వతుడు అనమాట. ఆయన మనలాగా ఒక 30, 40, 70, 80, 100 సంవత్సరాల కొరకు ఆయన పనిచేసేవాడు కాదు, బ్రతికేవాడు కాదు. యుగ యుగాలలో తరతరాలలో ఏకరీతిగా మార్పు లేనివాడుగా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే అది దేవునికి ఒక్కడికి మాత్రమే సాధ్యం. కారణం, ఆయన స్వయంభవుడు. దేవుడు అనేవాడు ఎవరండి? స్వయంభవుడు, తనకు తానుగా ఉన్నవాడు. బైబిల్లో తనే పరిచయం చేసుకుంటాడు.
దైవజనుడు అడిగాడయ్యా, నువ్వు దేవుడు నాతో మాట్లాడావు, నేను ప్రజలతో మాట్లాడాలంటే మరి దేవుడు నన్ను పంపించాడని చెప్పాలంటే నీ పేరేందో అడుగుతారు, కాబట్టి చెప్పండి మీ పేరేందని అడిగినప్పుడు దేవుడు అన్నాడు, నేను ఉన్నవాడను అనువాడను అన్నాడు. కాబట్టి ఎప్పటి నుంచి ఉన్నాడు? 90వ కీర్తనలో ఆయనే రాస్తూ వచ్చాడు దైవజనుడు. పర్వతములు పుట్టక మునుపు, లోకమును దానిలో మన్ను రవ్వంతా కూడా కలుగుజేయక మునుపు యుగ యుగములు నీవే దేవుడుగా ఉన్నావని దేవుని వాక్యం సెలవిస్తుంది. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములు ఒకటే రీతిగా ఉండును అని రాయబడుతూ వచ్చింది. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో నేను మొదటివాడను, కడపటివాడను, జీవించేవాడను, మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. అంటే దేవుడు అనేవాడు ఏకరీతిగా ఉండేవాడు. దేవుడు అనేవాడు మార్పు లేనివాడుగా ఉండేవాడు. దేవుడు అనేవాడు తనకు తానుగా స్వయంభవుడుగా ఉండేటువంటి వాడు. అయితే ఇప్పుడు ఆ దైవము లోకాన్ని ప్రేమించి ప్రియమైన వారలారా తన కుమారుని పంపిస్తూ వచ్చినాడట. కుమారుని యొక్క జన్మే నేటి మనం జరుపుకుంటున్న క్రిస్మస్, మనం వింటున్న క్రిస్మస్. ప్రపంచంలో 200 దేశాలు జరుపుకుంటున్నాయంటే ఎంత విలువైనదైతే జరుపుకోవాలండి. యేసుక్రీస్తు వారి యొక్క జన్మ సత్యాలు ఒక 5 విషయాలు ఏంటంటే, యేసుక్రీస్తు వారి యొక్క జన్మ అంత గొప్పది కాబట్టే 200 దేశాల జ్ఞానులు, ధనవంతులు, బీదలు, ప్రజలందరూ ఈ యొక్క జన్మదినాన్ని స్మరించుకుంటున్నారు. కాబట్టి ఏమిటి ఆ గొప్పతనం అంటే, యేసుక్రీస్తు వారిలో ఆయన యొక్క జన్మను బైబిల్ ఈ రీతిగా వర్ణిస్తుంది. Super natural birth. మొట్టమొదటిది ఏంటంటే సూపర్ న్యాచురల్ బర్త్, సహజ సిద్ధమైనటువంటి జన్మ, మానవాతీతమైనటువంటి జన్మ, మానవుల యొక్క ఊహలకు అందనంత గొప్పదైనటువంటి జన్మ. ఈ భూమి మీద సాధారణంగా మనుషులు అందరం మనము జన్మించిన తర్వాత మన యొక్క ఉనికి అనేది బయటకు వస్తూ ఉంటుంది. మనం ఎవరమో తెలుసుకుంటూ ఉంటాం, ఫలాని వారి అబ్బాయి అని చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారి యొక్క జన్మ గొప్పతనములో ఉన్నటువంటి యొక్క ఆశ్చర్యమైన సంగతి ఏంటంటే, ఆయన మనుషుని ప్రమేయము లేకుండా, స్త్రీ పురుషుల యొక్క ప్రమేయము లేకుండా ఈ భూమి మీదకి వస్తూ వచ్చాడు. దైవం మానవుడిగా ఈ లోకంలో అవతరించడానికి ఒక గర్భం మాత్రమే అవసరమైంది. కానీ ప్రియమైన వారలారా, ఇంకా పురుషుడు మాత్రం అవసరం లేకపోతూ వచ్చాడు. లూకా సువార్త 1వ అధ్యాయంలో 30 వచనంలో దూత వచ్చి, మరియా నువ్వు భయపడకు, నువ్వు గర్భవతి అవుతావు అని చెప్తూ వచ్చాడు. అంటే ఎవరిని అంటుంది ఆ మరియా అనే వ్యక్తి? కన్యక. కన్యక గర్భవతి కావటం అనేది అది రెండు విధాలుగా ఆలోచించాల్సింది. ఒకటి ఆశ్చర్యమైన సంగతి, రెండు అవమానకరమైన సంగతి.
ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే ప్రియులారా, ఆమె అప్పుడే ప్రదానం చేయబడుతూ వచ్చింది, పురుషుని ఎరగందుగా ఉంటూ వచ్చింది. మరి దూత చేత శుభవర్తమానం విని పరిశుద్ధాత్ముడనే వ్యక్తి ద్వారా నువ్వు గర్భం ధరించబోతావు, కాబట్టి నీ గర్భాన్ని దేవుడు కోరుకున్నాడమ్మా, నీకు శుభము కలుగునుగా కానీ శుభవచనాన్ని ఆమెకు తెలుపుతూ వచ్చింది. ఇంతవరకు ఆలోచిస్తే యోసేపుకు కానీ మరియాకు కానీ ఎంతో ధన్యత లభించిందని చెప్పొచ్చు. కాబట్టి మరియా కూడా అంటది లూకా సువార్త 1వ అధ్యాయంలో, ఇది మొదలుకొని అన్ని తరముల వారు 49 వచనంలో నన్ను ధన్యురాలు అందురు అన్నది. ప్రభు కటాక్షము నా మీద కలుగునుగాక అని కోరుకుంటూ వచ్చింది. ఇక లోకం వైపు చూసినప్పుడు ఎంత అవమానం అండి, కన్యక గర్భవతి అయినదంటే ఎంత అవమానము. అయితే అక్కడ అవమానపరచబడటానికి మరలా అవకాశం లేకుండా అవమానపరచడానికి అవకాశం ఉన్న వ్యక్తితో మాట్లాడింది దూత. యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడకు, ఆమె గర్భవతి అయినది దేవుని వలనే కానీ పరిశుద్ధాత్ముని వలనే కానీ ఆమె మరొక పురుషుని ద్వారా కలగలేదు అని చెప్పి ఆయనకు చెప్పినప్పుడు, అంతకుముందు ఆయనకున్న ఆలోచన ఏంటంటే ప్రియులారా, ఆమెని అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడటానికి ఉద్దేశిస్తూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే ఈ సూపర్ న్యాచురల్ బర్త్ చూడండి, ఇంతవరకు ప్రపంచంలో ఒక పురుషుని ప్రమేయం లేకుండా దేవుని ద్వారా పరిశుద్ధాత్ముని ద్వారా కన్య అనేది గర్భం ధరించడం అనేది ఎంతో అద్భుతమైన సంగతి. ఎవరి గర్భాలు చూడండి, ప్రపంచంలో 200 దేశాల్లో 7 ఖండాల్లో ప్రతి మనిషి యొక్క జనన విధానం చూసినప్పుడు స్త్రీ పురుషులు వివాహం ద్వారా వారి యొక్క పిల్లలు భూమి మీదకి వస్తూ ఉంటారు. ఇక ఈమె ఒక వివాహం కాలేదు, తర్వాత పరిశుద్ధాత్మని ద్వారా గర్భం ధరిస్తూ వచ్చింది. ఎందుకంటే ఓం కన్యసుతాయ నమః అనే శ్లోకం రాయబడుతూ వచ్చింది. మీకు ఇవాళన్నీ వేదాలే చెప్తా, ఎందుకంటే సత్యవేద గ్రంథంలో చాలా సారాంశం ఉంది. కాబట్టి ఆ అర్థం ఏంటంటే ఒక కన్యక గర్భం ధరించుతుంది. ఓం అంటే మీకు తెలుసు కదండి, ఓంకారంలో 3 అక్షరాలు ఉంటాయి, అకార ఉకార మకారం, ఆ ఊ మా అనేటువంటి అక్షరాలు ఉంటాయి. వాటి అర్థం ఏమిటంటే ప్రియమైనటువంటి వర్లరా, ఆ అంటే విశ్వం అనగా తండ్రి అనేటువంటి అర్థం వస్తుంది. ఈ అనంత విశ్వానికి, ఈ యొక్క ఈ సర్వ సృష్టికి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయననే అబల స్వరూపుడు, తండ్రి అనేటువంటి పేరున ఆయన పిలుస్తుంది. సర్వ సృష్టికి కర్త అయినటువంటి దేవుడు మానవులకు తండ్రిగా ఈ సృష్టికర్త అయిన దేవుడు భూమి మీద దైవ గ్రంథములో అనేక చోట్ల రాయబడుతూ వచ్చింది. ఇప్పుడు కూడా మనం చదివినాం, నిత్యుడగు తండ్రి అంటే, నిత్యుడంటే ఎప్పటికీ ఉండేవాడు. ఎప్పటి నుంచి? మొదటి నుంచి, అనగా భూమిని దానిలో రవంత కూడా మన్ను లేక మునుపునిచ్చి ఆయన నిత్యుడుగా ఉన్నటువంటి వాడు ఈ భూమిని శూన్యములు వేలాడదీశాడు. ఈ భూమిని అండి శూన్యములు వేలాడదీశాడు. ఈ భూమిని కలుగు చేయాలంటే ఆయన ఉన్న తర్వాత కలుగు చేయాలి, కానీ భూమిని కలుగు చేసిన తర్వాత ఆయన వచ్చి ఈ భూమిని బాగు చేసినవాడు కాదు.
ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చూస్తే భూమి నిరాకారముగా శూన్యముగా ఉంది. దానంతటి మొదటి అధ్యాయంలో ఆయన సృజిస్తూ వచ్చాడు, క్రియేషన్ చేస్తూ వచ్చాడు, మళ్ళా దాన్ని నూతన పరుస్తూ వచ్చాడు. మొదటి అధ్యాయం 31కి వచ్చినప్పుడు దేవుడు చేసిన పని చాలా మంచిగా ఉందన్నాడు. అయితే అంతకుముందు భూమి ఆకాశాలు ఏమంటే నిరాకారముగా శూన్యముగా ఉన్నాయి. ఆ నిరాకారమైనటువంటి శూన్యమైనటువంటి ప్రాంతంలో ప్రియమైనటువంటి వాళ్ళారా, శూన్యములో దేవుడు యోబు గ్రంథం 26:7 దాన్ని వేలాడదీస్తూ వచ్చాడు. ఈ భూమి ఒక కక్షలో పరిగెత్తుతుంది, ఒక గంటకు 1,11,600 కిలోమీటర్ల వేగంతో. దాని ప్రయాణం ఇంత అని దేవుడు నిర్ణయిస్తూ వచ్చాడు. చంద్రుడు తన కక్షలో తాను తిరుగుతున్నాడు, సూర్యుని కక్షలో సూర్యుడు తిరుగుతున్నాడు, నక్షత్రాలు వాటి కక్షలో అవి తిరుగుతూ ఉన్నవి. యెషయా గ్రంథం 45:18 వచ్చిన ప్రకారము ఆకాశములకు సృష్టికర్త అయినటువంటి దేవుడు భూమిని నిరాకారముగా ఉండినట్లు కాదు కానీ నివాస స్థలముగా ఉండినట్లు దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచి ఆయన మనకు అనుగ్రహిస్తూ వచ్చినట్టు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ భూమి ఆకాశంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచాడు, స్థిరపరిచాడు. అందుకొరకై ఓంకారంలో ఉన్న మొదటి అక్షరం ఏమి జ్ఞాపకం చేస్తుందంటే ప్రియమైనటువంటి వర్లారా, ఆయన అబల స్వరూపుడు, అనగా సర్వ సృష్టికి కారణభూతుడు, తండ్రి అయిన దేవుడు అనేటువంటి అర్థం వచ్చేటువంటి విషయాన్ని మనము అక్కడ గమనించవచ్చు. రెండోది గమనించినట్లయితే ఆ ఓంకారములో ఊ కనిపిస్తుందండి. ఆ ఊ అనే పదం అనగా ఇది తైజస్సం అనేటువంటి అర్థం వస్తుంది వేదములో. అనగా కుమారునికి దేవుని తేజస్సును ప్రతిబింబజేసేటువంటి వ్యక్తి. మన బైబిల్లో చూస్తే ఆ తండ్రి రొమ్మున ఆనుకుని ఉన్న అద్వితీయ కుమారుడే ఆయన్ని బయలుపరిచెను అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి సృష్టికర్త ఆయన త్రియేక దేవుడుగా ఉన్నాడని ఓంకారములో భద్రపరిచినటువంటి పేరును బైబిల్లో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు అనే విషయాన్ని మనకి రాసి పెట్టడము సర్వ సారాంశం, సత్యం యొక్క వేదం యొక్క సారాంశ సత్యము అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. సృష్టికర్తను గుర్చినటువంటి సత్యము మనము వెతికినప్పుడు దొరికిద్దండి. దాన్ని మనము అజ్ఞానం చేసి నిర్లక్ష్యం చేసి దాన్ని మనం త్రోసిపుచ్చినప్పుడు అర్థం కాదండి. కాబట్టి ఇప్పుడు ఓంకారంలో ఉన్నటువంటి రెండో వ్యక్తి ఎవరంటే కుమారుడు. ఆయనే 2025 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు. తండ్రిలోంచి తేజస్సును బయటికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. తర్వాత మూడవ వ్యక్తి ఎవరంటే ప్రియమైనటువంటి వర్లరా, మరి మకారము, మా అంటే ప్రజ్ఞము. ఇది పరిశుద్ధాత్మనికి సాదృశ్యంగా ఉన్నటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఈ ముగ్గురు యొక్క మరి ఉనికి భూమి మీద దేవుడు అనేటువంటి పదానికి అర్థం వస్తుంది. ఓంకారంలో దేవుడు అనేటువంటి వ్యక్తి ఎవరయ్యా ఉన్నారంటే తండ్రి సృష్టికర్త ఉన్నాడు అంటే, కుమారుడు తేజస్సు ఉన్నదంటే, ప్రజ్ఞ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటే, ఇదిగో బైబిల్లో మనం చూస్తున్నటువంటి ఆ యొక్క వ్యక్తులు ఇక్కడ కనిపిస్తున్నారు. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఇది ప్రజలందరికీ సంతోషకరమైన వార్త. ఇది మహా సంతోషకరమైన వార్త. ఎందుకంటే తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ములుగా ఉన్న వ్యక్తి భూమి మీదకి కుమారుడుగా అరుదించటము, రక్షకుడుగా ఒక కన్యమరే గర్భములో జన్మించడం అనేది ఇది సూపర్ న్యాచురల్ బర్త్ అనే విషయానికి సాదృశ్యంగా ఉంది. రెండోది, ఆయన జన్మ యొక్క గొప్పతనం ఏమిటంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆయన యొక్క బర్త్ రెండోది ఏంటంటే సిగ్నిఫికెంట్ బర్త్ అనమాట, చారిత్రాత్మకమైనటువంటి జన్మం. యేసుక్రీస్తు వారి యొక్క జననము మనం చరిత్రలో చూసినప్పుడు క్రీస్తుకు పూర్వము, క్రీస్తు శకమైనటువంటి చరిత్ర మన కళ్ళ ముందు కూడా కనిపిస్తుంది. చరిత్రను ఎవరైనా మార్చగలరండి? ఒక సిగ్నిఫికెంటికేషన్ ఉన్నది చరిత్రలో. కాలాన్ని లెక్కించటానికి ఒక సిగ్నిఫికెంటికేషన్ అనేది యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే స్టార్ట్ అయింది. అంతకుముందు ప్లేటో, అలెగ్జాండర్ మరి ఎవరున్నా సరే, గ్రీకు తత్వవేత్తలు ఉన్నా సరే, ఇంకా అంతకుముందు మేధావులు ఎంతమంది ఉన్నా సరే, క్రీస్తు శకం తర్వాత ప్రియమైనటువంటి వారులారా, మరి యేసుక్రీస్తు వారి ద్వారా కాలాన్ని లెక్కించడానికి ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారని పరీక్షించినప్పుడు మరి గౌతమ బుద్ధుడు కనిపిస్తూ వచ్చాడు, యేసుక్రీస్తు వారు కనిపిస్తూ వచ్చాడు. అయితే ఈ ఇద్దరు వ్యక్తుల్లో ప్రభావవంతమైన వ్యక్తి ఎవరు అని ఆలోచించినప్పుడు ప్రియులారా, ఎవరి జన్మకు విలువ ఉంది, ఎవరి జీవితానికి విలువ ఉంది, ఎవరి యొక్క మరణానికి విలువ ఉంది, ఎవరు ఎలాంటి కార్యాలు చేసి ఈ భూమి మీద వారి అంతాన్ని ముగించారు. మనిషి పుట్టుకలో పరమార్థం ఉంది, జీవిత అంతములు అంతకంటే పరమార్థం ఉండాలండి. మధ్యలో ఉన్న జీవితము చాలా విలువైంది, చావు పుట్టుకల మధ్య ఉన్న జీవితము చాలా విలువైంది. ఈ ప్రపంచాన్ని వారి జీవితం ద్వారా ప్రభావితం చేసిన వ్యక్తి, మనుషులతో మమేకమైపోయి మానవుల జీవితాలను ప్రభావితం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని లోకం అన్వేషించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి జీవితం కనిపిస్తూ వచ్చింది. అందుకొరకై ఇది మేమేమో క్రైస్తవులో, తెల్లలో, బ్రిటిష్ వాళ్ళు పెట్టింది కాదండి. ప్రపంచ మేధావులందరూ కలిసి క్రీస్తు జన్మ ద్వారా మరి కాలాన్ని లెక్కించడానికి మరి వారు ముందుకు వస్తూ వచ్చినారు. అందుకొరకై ఇప్పుడు చరిత్రలో సుచరిత్ర కలిగినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు వారు. కారణం, ఆయన జన్మ జీవితాలలో ఎక్కడ కూడా పాపం అనేది ఎరగని వాడుగా ఉన్నాడు. పాపం అనేటి లేకుండా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా జీవిస్తూ వచ్చాడు. ప్రజలకు ప్రేమను, శాంతిని, సన్మార్గాన్ని బోధిస్తూ వచ్చాడు. ఈ లోక కళ్యాణార్థమై మానవులందరి రక్షణ కొరకు సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తదరక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అన్నటువంటి మరి సామ్యవేద సారాంశము యేసుక్రీస్తు వారు నెరవేర్చారు. అనగా ఈ భూమి మీద ఉన్న మానవాళందరి పాప పరిహారం కొరకై పరమాత్ముడనేవాడు పుణ్యానికి బలైపోవాలి. అలా తన స్వరక్తమునిచ్చి చిందించి ఆ రక్తము ద్వారా పుణ్యానికి బలైపోవాలంటే వేదం యొక్క ఘోష సత్యవేద గ్రంథమైనటువంటి బైబిల్లో నెరవేర్చబడుతూ వచ్చింది. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 22 వచనంలో రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదని సామాన్యంగా చెప్పబడుతుంది. లేవీయకాండం 17వ అధ్యాయం 11వ వచనంలో రక్తమే ప్రాణం కాబట్టి దానిలో ఉన్న ప్రాణము మీ అపరాధమును ప్రాయశ్చిత్తము చేస్తుంది అని రాయబడుతూ వచ్చింది పిల్లరా. ఇప్పుడు దేవుని యొక్క రక్తము మానవుని యొక్క పాపాన్ని, అపరాధమును ప్రాయశ్చిత్తం చేయుట కొరకై ఆయన మరి ఈ లోకములో తన అమూల్య రక్తాన్ని, నిర్దోషమైన రక్తాన్ని, అనగా రక్తమే ప్రాణం కాబట్టి ఆ ప్రాణాన్ని గొల్గొతా కొండపైన కల్వరి శిలువలో దారపోస్తూ వచ్చాడు. ఆ యొక్క అద్భుతమైన సంగతి ప్రియమైనటువంటి వారలారా రోమా దినచర్య గ్రంథంలో రాయబడుతూ వచ్చింది. మీరు మొదటి శతాబ్దంలో రోమ్ అనేది మరి బలమైన సామ్రాజ్యముగా, బలమైన ప్రభుత్వాన్ని నిర్మిస్తూ వచ్చింది. ఆనాటి రోమా ప్రభుత్వమే ప్రభు యేసుక్రీస్తు వారిని సిలువ వేసి చంపుతూ వచ్చింది. కాబట్టి ఆ సిలువ వేసి చంపినటువంటి వారి దినచర్య గ్రంథాలలో మరి యేసుక్రీస్తు వారు 3 దినాలైన తర్వాత తిరిగి లేచినటువంటి సత్యాన్ని వారు రాస్తూ వచ్చారు. ఏమని? మేము నజరేయుడైన యేసుక్రీస్తుని సిలువ వేసి చంపాం, కాబట్టి ఆయన తాను చెప్పిన రీతిగానే మా కావలి వారు చూస్తుండగానే మేము బంధించి భద్రపరిచి సమాధికి రాయి సీలు వేసి ఉంచి ఉండగానే ఆయన తిరిగి లేస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు సజీవుడు అనే చరిత్రను రోమా దినచర్య గ్రంథాల్లో రాశారు. కాబట్టే మొదటి శతాబ్దంలో ప్రపంచాన్ని ఏలిన ఆ రోమా వారి యొక్క దినచర్య గ్రంథంలో ఉన్న సత్యాన్ని ఆధారం చేసుకొని ఇంతటి పుణ్యాత్ముడు, ఇంతటి బలవంతుడు, ఇంతటి అద్భుతమైనటువంటి వ్యక్తి ప్రపంచంలో ఇంకెవరు లేరు. మరణం దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి వ్యక్తి యొక్క జీవితం ముగించబడింది. మనిషికి జన్మ ఉంది, జీవితం ఉంది, మరణం ఉంది. మరణం తర్వాత మరొక జీవితాన్ని ప్రారంభించిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ప్రభు యేసుక్రీస్తు వారు మాత్రమే. ఈ ప్రపంచంలో ఎన్ని కోట్ల మందిని అన్వేషించినా ఇప్పుడు 800 కోట్ల మంది ఉన్నారు. క్రీస్తుకు పూర్వం కొన్ని కోట్ల మంది చనిపోయినారు. క్రీస్తు శకంలో మన కాలం వరకు కూడా ఎన్నో కోట్ల మంది చనిపోయినారు. చనిపోయిన వారందరికీ ఒకవేళ రాజులైతే, చక్రవర్తులైతే, మహానుభావులైతే వారికి ఒక దినచర్య గ్రంథాలు ఉంటాయి. ఆ దినచర్య గ్రంథాల్లో కనుక చూస్తే వారి జీవిత చరిత్ర మరణముతో ముగించబడింది. అయితే యేసుక్రీస్తు వారి యొక్క చరిత్ర మరణము దగ్గరే తిరగ రాస్తూ వచ్చింది. మరణమును ఓడించి, మరణములను విరిచి, సమాధిని గెలిచి, అంధకార శక్తులు గెలిచి, కావలి వారిని గెలిచి, రోమ ప్రభుత్వ అధికారులు గెలిచి, ముద్రలను గెలిచి, మరణం పాతాళమును గెలిచి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు ప్రభువు యేసుక్రీస్తు. అందుకొరకై ఆయన జన్మను మరి ఈ రీతిగా బైబిల్ పండితులు వర్ణిస్తూ వచ్చారు. సిగ్నిఫికెంటికేషన్ బర్త్, చరిత్రలో నిలిచినటువంటి జన్మ ఆయనది. కాబట్టి అలాంటి వ్యక్తి నీ కొరకు 2020 సంవత్సరాల క్రితం జన్మిస్తూ వచ్చాడు. చరిత్రలో ఉన్న వ్యక్తిని మేము చెప్తున్నాం కానీ మరి కథలు మాత్రమే చెప్పట్లేదండి. ఇది పుక్కటి పురాణం అంతకంటే కాదు. మీరు ఏ దేశానికి వెళ్ళినా చరిత్ర మాత్రం మారదు. మారిదండి?
భారతదేశానికి ఒక చరిత్ర ఉంది, ప్రపంచమంతటికి ఒక చరిత్ర ఉంది. అయితే ఆ చరిత్రలో కాలాన్ని లెక్కించే మహానుభావుడు ఒక్కరే ఉన్నారు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకు అంటే ఆయన జన్మ యొక్క విలువ, జీవితం యొక్క విలువ, మరణం యొక్క విలువ, పునరుద్ధానం యొక్క విలువ అంతటి గొప్పదిగా భూమి మీద కనిపిస్తుంది. అందుకొరకై మరి మానవాళి ఆయన్ని మరి రక్షకుడుగా, ఆయన్ని మరి దేవుడిగా అంగీకరించడానికై ప్రపంచంలో నేడు 400 కోట్ల మంది ఆయన కొరకై జీవించడానికి సిద్ధపడుతూ వచ్చారు. మూడో చూసినట్లయితే ఆయన జన్మ సైంటిఫికేషన్ బర్త్, అనగా పరిశుద్ధ జన్మ, శాంటిఫికేషన్ బర్త్. కాబట్టి పరిశుద్ధ జన్మ జన్మిస్తూ వచ్చాడు. లూకా సువార్త 1:35 వచనం చూసినట్లయితే పుట్టబోవు శిశువు పరిశుద్ధ